హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అప్పు తీర్చమని చెప్పడం చాలా సులువు, కానీ అప్పు తీర్చడం చాలా కష్టం అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే పెట్టారండి. నిజమేనండి, అప్పు తీర్చమని చెప్పడం చాలా ఈజీనే, కానీ దానిని తీర్చడానికి కష్టపడాలండి. అప్పు ఎందుకు చేస్తామండి అసలు? తీర్చమని చెప్పి చేస్తామా? అదేం కాదు కదా. మనకి అవసరం వచ్చో, మన దగ్గర ఆదాయం లేకో, తీరుస్తామని ఒక నమ్మకంతోనో, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామనే ఒక నమ్మకంతోనో, ఇల్లు కడుతున్నప్పుడో, పొలం కొంటున్నప్పుడో, ఇలా దేనికి కారణం ఏదైనా సరే అప్పు మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితేనే వాళ్ళు మనకి ఇస్తారండి. కాబట్టి ఒకేసారి అన్ని అప్పులు ఎవరూ తీర్చేయమని చెప్పరండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పీకల దాకా వచ్చేస్తాయి అప్పులు అనేవి. అలాంటప్పుడు కొంచెం టైం అడిగి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తీర్చొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే మనకి అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. ఈరోజు అప్పు తీర్చమని చెప్పేసామనుకోండి, మళ్ళీ మనకు అవసరం వచ్చినప్పుడు జీవితంలో అప్పు పుట్టదండి. ఒకవేళ ఇవ్వాలనుకున్నా సరే భయపడుతూ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. పైగా ఈ అప్పు ఉందండి, అప్పు ఆదాయం ఉన్నంత వరకు బాగానే ఉంటుందండి. ఒక్కసారి ఆదాయం లేకపోతేనో లేదా ఆదాయం సరిపోకపోనప్పుడో అప్పుడే కనిపిస్తుందండి ఇది అప్పు కాదు అప్పు అని. సాధారణంగా ఆదాయం లేనప్పుడు పెద్దగా అప్పు చేయమండి. ఎందుకంటే మన దగ్గర ఆదాయం లేదు కదా, ఎలా తీరుస్తాము ఏంటి, ఉన్న దాంట్లో తిందాము ఉందాము అని చెప్పేసి ఆదాయం లేనప్పుడు పెద్దగా అప్పులైతే చెయ్యమని అనుకుంటున్నాను. అప్పు ఎప్పుడు చేస్తామో తెలుసా అండి? ఆదాయం మొదలైనప్పుడే అప్పు చేస్తామండి. నేను అందరినీ అనట్లేదండి, కొంతమంది ఇలా కూడా ఉన్నారు అని చెప్పేసి తెలియజేయడమే ఇక్కడ నా యొక్క అభిప్రాయం అనమాట. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాకో, అత్యవసర కష్టం వచ్చినప్పుడో అప్పు చేస్తామండి. ఆ అప్పుని తీర్చేస్తాం కూడా. మీరు గమనించినట్లయితే మనకి బాగా అత్యవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే ఆ అప్పు మనకు తీర్చేదాకా కూడా నిద్ర పట్టదు. అలా కాకుండా ఆదాయంతో పాటు అప్పు చేస్తాం చూడండి, ఆ అప్పును తీర్చడానికి రకరకాల పాటలు పడుతూ ఉంటామండి. అది ఎలా అంటే, ఇప్పుడు మనకి అవసరం లేకపోయినా ఐఫోన్ కావాలండి. ఎందుకంటే బ్రాండెడ్, ప్రెస్టేజ్, ఇప్పుడు ఎలాగా ఆదాయం వస్తుంది, ఐఫోన్ కొనుక్కోవడానికి ఏమి అని ఆలోచిస్తాం. జస్ట్ ఇది ఉదాహరణకండి చెప్తుంటా. ఇలాంటి వాటికి అప్పు చేసినప్పుడు సడన్గా ఆదాయం ఆగిపోయిందో లేదా సగానికి పడిపోయిందో అనుకుందామండి. అప్పుడు ఐఫోన్కి ప్రతి నెల కట్టేది కట్టాలి కదా. అలాంటప్పుడే మనం ఇంకొన్ని అప్పులు చేస్తాం. అంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తేవటమో, లేదంటే మనకి ఎల్లవేళలా అత్యవసర పరిస్థితులలో ఉపయోగపడే క్రెడిట్ కార్డును వాడడమో చేస్తాం, అంతే కదా. ఇంకా చెప్పాలంటే క్రెడిట్ కార్డు కన్నా బయట అప్పులే నయమండి. ఒక్కసారి క్రెడిట్ కార్డు వాడుకున్న తర్వాత బిల్లు కట్టడానికి వాళ్ళు ఇచ్చిన గడువు కన్నా ఎక్స్ట్రా అయిందనుకోండి, ఒక నెల 2 నెలలు ఎక్స్ట్రా అయిందనుకోండి, ముక్కు పిండి మరీ వసూలు చేస్తారు. ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు. అదే మనం మన ఫ్రెండో లేదా మన బంధువుల దగ్గర ఎవరి దగ్గరైనా మనకి అనవసరమైన వస్తువు కొనుక్కోవడానికి అప్పు చేసామో చూడండి, ఈ నెల లేదు వచ్చే నెల ఇస్తాము అంటే ఫస్ట్ బాగానే వెళ్తారండి సరే అని చెప్పేసి. రెండో నెలలో మళ్ళీ వచ్చి అడుగుతారు, ఆ నెలలో కూడా మనం ఇవ్వలేదు, మనకి ఇంకా ఏ అవసరాలు ఉన్నాయని చెప్పేసి అనుకుందాము. అప్పుడు ఏమవుద్దండి, కాస్త మొహం చిట్లించుకుని వెళ్తారు అంతే కదా. మూడో నెలలో అడిగితే కొంచెం చిరుబుర్లు ఆడతారు అంతే కదండి. కనీసం ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత కానీ మనల్ని తిట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయరు. ఈ లోపు మనం అప్పు తీర్చేసామనుకోండి, అలాంటి వాటి నుండి మనం బయటపడచ్చు కదా. పోనీ అంతా తీర్చలేకపోయామండి, కనీసం 20%, 30% ఇలా తీర్చామనుకోండి, వాళ్ళకే ఒక నమ్మకం ఉంటుంది కదా మన మీద. సరే, ఇంకొంతమంది ఉంటారండి, అప్పుడే జాబ్ వస్తుంది, 50,000 జీతం అనుకుందాము, 1-2 నెలలు మంచిగా ఉంటుందా, 50,000 జీతంతో మంచిగా ఖర్చు పెట్టుకుంటారు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు, అంతా బాగానే ఉంటుందండి. మూడో నెల వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు 50,000 జీతం వస్తుంది, ఒక బైక్ అయినా లేదురా నీకు అంటారు. ఫ్రెండ్స్ అయితే 50,000 జీతం వస్తుంది, ఒక కారు తీయచ్చు కదా అంటారు. బంధువులైతే ఇక చెప్పనవసరం లేదండి, ఉద్యోగం వచ్చేసింది, ఒక ఇల్లు కొనేస్తే పెళ్లి కూడా చేసేయచ్చు అని చెప్పేసి బంధువులు అంటూ ఉంటారు. ఇది not only అబ్బాయిలకేనండి, ఈ రోజుల్లో అమ్మాయిలకు కూడా సేమ్ ఇలానే ఉంటూ ఉంటుంది. అప్పుడు మొదలవుతుందండి అసలైన భాగోతం. 50,000లో ఇంటి ఖర్చులు పోవాలి, కారు ఈఎంఐ కట్టాలి, బైక్ ఈఎంఐ కట్టాలి, హోమ్ లోన్ కట్టాలి, ఎన్నండి అసలు. అలా కాకుండా ఎవ్వరి మాట వినకుండా ప్రజెంట్ నాకు బైక్ కావాలి అని చెప్పి బైక్ కొనుక్కోవటం, లేదా బైక్ వద్దు హోమ్ తీసుకుందాము, హోమ్ లోన్ కంప్లీట్ అయిన తర్వాతే కార్ తీసుకుందాము, ఇట్లా ఆలోచించారనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆలోచించారనుకోండి, మీకు అప్పు అవ్వదు, లేనిపోని టెన్షన్ ఉండదు, అంతే కదా. ఇంకొంతమంది ఉంటారండి, బిజినెస్ చేద్దామని చెప్పి అప్పు చేస్తారు. ఒక 5 లక్షలు ఉదాహరణకండి, ఇవన్నీ ఉదాహరణలే. 5 లక్షలు అప్పు చేస్తారనుకుందామండి. అసలు ఎందుకు చేస్తామండి అప్పు? ఏదో మన బిజినెస్ బాగుంటుంది, అప్పు చేసైనా సరే మనము బిజినెస్ పెట్టాము, ఎలాగైనా ఈ అప్పు తీర్చేయాలి, అప్పు తీరుస్తాము, బిజినెస్ బాగుంటుంది అనే నమ్మకంతోనే కదండి అప్పు చేస్తాం మనం. ఇదే అప్పు మనం బిజినెస్ చేయడానికి అని చెప్పి లోన్ పెట్టుకుని కనుక పర్సనల్ లోనో బిజినెస్కి సంబంధించినటువంటి ఏదైనా లోనో పెట్టుకుని బిజినెస్ చేసామనుకోండి, కంపల్సరీ ముక్కు పిండి మరీ వసూలు చేస్తారు కదా. ఇంకొంతమంది బిజినెస్ ఏమీ రాకుండానే, దాని గురించి ఏమీ తెలియకుండానే పెట్టుబడి పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. బిజినెస్ చేయాలంటే ఫస్ట్ మనం చేసే బిజినెస్ ఏంటి అనేది ఎంచుకున్న తర్వాత కొన్ని రోజులు వర్క్ నేర్చుకోవాలండి. మనకి ఆ వర్క్ మీద, అంటే మనం చేసే బిజినెస్లో ఉండేటువంటి వర్క్ మీద కంప్లీట్గా గ్రిప్ వచ్చిన తర్వాత అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసామనుకోండి, హెచ్చు తగ్గులు మనకు తెలుస్తాయి అన్నమాట. సరే, ఈ విషయాలు అయితే పక్కన పెడితే అప్పు తీర్చడం కష్టమేనండి, కానీ ట్రై చేస్తే కొంచెం పర్వాలేదండి. 1 సంవత్సరమో, 2 సంవత్సరాల్లోనో, 3 సంవత్సరాల్లోనో తీరుతుంది. కానీ ట్రై చేయాలి కదా. ఉదాహరణకి 1 సంవత్సరం పాటు అప్పు తీర్చాలి అని చెప్పి గట్టిగా అనుకోండి, అప్పుడు కంపల్సరీ ఖర్చులు తగ్గుతాయండి. అలానే అప్పులు ఉన్నప్పుడు compulsory health insurance, term insurance compulsory తీసుకోవాలండి. హెల్తీగా ఫుడ్ తీసుకోవాలి. యోగా, ఎక్సర్సైజ్ ఇలాంటివి ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే అప్పు ఉంటే ఆ మెంటల్ టెన్షను చెప్పనవసరం లేదండి ఎలా ఉంటుంది అనేది. ఆ మెంటల్ టెన్షన్ ఏదైతే ఉంటుందో దానిని జయించడానికి యోగా, ఎక్సర్సైజ్, మెడిటేషన్ ఇలాంటివి యూజ్ అవుతాయండి. హెల్దీ ఫుడ్ తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. దానివలన ఇంకాస్త ఎక్కువ పనిచేసి ఇంకాస్త ఎక్కువ మనీ సంపాదించుకుని ఇంకాస్త త్వరగా అప్పులైతే తీర్చుకోవచ్చు. ముఖ్యంగా ఈ నియమాలు అయితే మీరు ఖచ్చితంగా 1 సంవత్సరం పాటు పెట్టుకోండి. అందులో ఫస్ట్ది వినోదానికండి, ఎంటర్టైన్మెంట్కి కంప్లీట్గా దూరంగా ఉండండి, ఫ్యామిలీకి దగ్గరగా ఉండండి. అలానే చిన్న చితకా ఫంక్షన్స్ వస్తాయి, ఇంపార్టెంట్ అయిన ఫంక్షన్స్కి ఎలాగా తప్పదండి. ఇంపార్టెంట్ కాని వాటికి కొంచెం దూరంగా ఉండాలి. ఈ పార్టీలని, ట్రిప్స్ అని, టూర్స్ అని వీటన్నిటికీ కూడా 1 year పాటు దూరంగా ఉంటే కొద్దో గొప్ప మనీ సేవ్ అవుతుందండి. ఆ మనీయే అప్పు తీరడానికి ఒక మార్గంగా కనిపిస్తుందండి. ఆ మనీనే మనకి అప్పు తీరుస్తామని ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అప్పు చేయడానికి ఉన్నటువంటి ఉత్సాహం తీర్చేటప్పుడు ఎవరికీ ఉండట్లేదండి. క్రెడిట్ కార్డు కానీ, బ్యాంక్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏదో ఒకలాగా ఇవాళ కాకపోతే రేపైనా వసూలు చేసుకుంటారండి. కానీ ఒకళ్ళ దగ్గర చేబదులుచుకోవటమో లేదంటే వడ్డీకి తెచ్చుకోవడమో ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళు మనకి ఎంత నమ్మకంగా ఇచ్చారో అంతే నమ్మకంతో తీర్చడానికి ట్రై చేయాలండి. నిజానికి అప్పు తీర్చిన తర్వాత ఉండేటటువంటి హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదండి అది. ఒక చిన్న గర్వంతో కూడినటువంటి స్మైల్ వస్తుందండి అప్పు తీర్చినప్పుడు. అదే మనం అప్పు తీర్చలేదనుకోండి, వాళ్ళ మొహం వంక చూడాలన్నా చూడలేము, వాళ్ళ వీధిలో వెళ్ళాలన్నా వెళ్ళలేము, కనీసం వాళ్ళు ఎప్పుడైనా ఎదురు పడతారేమో అని భయం భయంతో ఉండాల్సి ఉంటుందండి. ఆ విషయం వదిలేయండి. పైగా అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు కాబట్టి మనకి ఇంకొకసారి ఏదైనా అవసరం వచ్చి అప్పు కావాలి అన్నా కూడా పుట్టడం కూడా కష్టమేనండి. కాబట్టి అప్పు మనం ఎందుకు చేస్తున్నాము అనేది ఒకసారి ఆలోచించుకుని, అప్పు చేసిన తర్వాత దానిని ఎలా క్లియర్ చేయాలి అనేది కూడా చక్కగా ప్లాన్ చేసుకుని ముందు ఉన్నటువంటి అప్పుని క్లియర్ చేసేయడం బెస్ట్ అండి. నిజానికి అప్పు లేనివాడు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరండి. ఎవరికి తగ్గవి వాళ్ళకున్నవి. అది ఎలా అయినా కావచ్చు, home loan, car loan, bike loan, gold loan, credit card ఇవన్నీ కూడా అప్పుల్లోకే వస్తాయి కదా. కాబట్టి ఉన్నంతలో అడ్జస్ట్ అవుతూ ఆదాయాన్ని పెంచుకోవడానికి ట్రై చేస్తూ, ఖర్చులు తగ్గించుకుంటూ, కొంచెం డబ్బుల్ని సేవ్ చేసి అప్పు కనుక తీర్చామనుకోండి, ఆ గర్వం మామూలుగా ఉండదండి. అది ఎలా ఉంటుంది అనేది అప్పు చేసి తీర్చిన వాళ్ళకే తెలుస్తుందండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.